హైదరాబాద్ నగర్లోని డైమండ్ ఎస్టేట్ లేఅవుట్లో ఆక్రమణలో హైడ్రా సోమవారం కూల్చివేసింది. ప్లాట్లను కొనుగోలు చేసిన డెబ్బై తొమ్మిది మంది బాధితులకు ఈ స్థలం చెందుతుందని హైకోర్టు తీర్పునిచ్చిన కబ్జాదారులు స్థలాన్ని ఖాళీ చేయలేదు. దీంతో బాధితులు హైడ్రాకు ఫిర్యాదు చేయగా భారీ పోలీసు బందోబస్తు అక్రమ నిర్మాణాలను తొలగించింది. బాధితులు హర్షం వ్యక్తం చేస్తూ హైడ్రా కమిషనర్ రంగనాథ్ కు కృతజ్ఞతలు తెలిపారు.
అండ్ హైడ్రా చాలా బాగా మా మా అంటే మా పాయింట్స్ వినింది. చాలా ఫాస్ట్ యాక్షన్. అంటే మేము within four days five days action. And Ranganath గారితో మాట్లాడాము, ఆయన అందరు అర్థం చేసుకున్నాడు. మా ఇద్దరు పార్టీలను ఎదురెదురు పెట్టి కూర్చోబెట్టాడు. సో మా పాయింట్స్ మేము ఎక్స్ప్లెయిన్ చేసాము. అక్కడ ఎన్ఎస్డి ప్రసాద్ కూడా రెండు మూడు పాయింట్లు చెప్పాడు, అన్ని అది ఏవి వాల్యుబుల్ పాయింట్స్ కాదు. Finally he has taken action and I would like to say special special thanks to Mister Ranganath and HYDRAA team and also for the Telangana government, our C M Revanth Reddy, because ఈ హైడ్రా వల్లనే మాకు, హైడ్రా అంటే it is a support for the middle class whose land is captured or it's it's really really victory for us.
ఇన్ని ట్వంటీ years నుంచి మాకు ఎవరు
అంటే లేఅవుట్ మొత్తం ఎంత ఎన్ని ఎకరాల్లో ఉంది?
And nine point two seven acres.
But ఈయన కేసు వేసింది
మీకు అమ్మింది ఎవరండి?
ఏదండి, మాకు అమ్మింది ఒక పర్సన్ ఉన్నాడు, దశరథ్ అని ఉన్నాడు, ఇంకా రవీందర్, ఇద్దరు కలిసి చేశారు.
రవీంద్ర గౌడ్.
వాళ్ళు అంటే
వాళ్ళు కూడా ఇంత కుమ్మక్క అయిపోయారు. బేసికలీ దశరథ్ లేడు, దశరథ్ ఎక్స్ is expired.
ప్రసాద్ గారు Prasad గారు ఏ ఏ ఏ విధంగా దీనిలోకి ఎంటర్ అయ్యారు?
ఏ విధంగా అంటే అగ్రికల్చర్ ల్యాండ్ అని చూపించాడు,
ఆయనకి
అనేసాడు, ఒక్క నిమిషం అనేసాడు.
అగ్రికల్చర్ ల్యాండ్ అని చూపించి.